Hi, welcome back to our channel samrajivlogs. Friends, ఈరోజు నేను ఒక కొత్త రెసిపీ, కొత్త విషయం చెప్పబోతున్నాను ఫ్రెండ్స్.
ఇద్దరు అత్తలు బాబాయ్
అది ఏంటంటే, ఇప్పుడంతా వర్షాకాలంగా ఫ్రెండ్స్, కొంచెం వెదర్ చేంజ్ అవ్వడం వల్ల చాలామందికి కోల్డ్ చేస్తుంది కదా.
గమ్మున ఉందా?
అందుకని ఫ్రెండ్స్, మనం ఇట్లా కోల్డ్ చేసినప్పుడు మనకు నోటికి ఏది టేస్ట్ తెలియదు కాబట్టి ఇలా వామ్ రైస్ చేసుకుంటే మనకు కోల్డ్ కూడా చాలా త్వరగా తగ్గుతుంది ఫ్రెండ్స్.
నేను రాగా ఏమంటారు?
ఎలా చేయాలో ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పోపు దినుసులు, వాము, వెల్లుల్లి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు.
నాకు ఇట్లా కమ్నాటి
ఫ్రెండ్స్, ఎలా చేయాలో ప్రాసెస్ చూపిస్తాను.
లోపల మాట్లాడుతున్నారు.
ముందు ఒక కళాయి పెట్టి అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ అయితే వేడవ్వింది. ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి.
అయిపోయింది.
ఎండుమిర్చి, వెల్లుల్లి, ఎండుమిర్చి ఇది బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ ఇది. మనకు చాలా త్వరగా కూడా కోల్డ్ తగ్గుతుంది ఫ్రెండ్స్. మన ఇంట్లో ఎవరికైనా ఇలా కోల్డ్ చేసినప్పుడు ఈ వామ్ రైస్ అయితే చేసి పెట్టండి, ఓకేనా?
మన
వేడి రైస్ని అయితే పొడి పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఫ్రిడ్జా
కరివేపాకు, టేస్ట్కి తగ్గ సాల్ట్,
ఏ తాతవి అవనే అందరు
పసుపు. మనకు మెయిన్ ఇందులోకి వామ్ రైస్ చేస్తున్నాం కాబట్టి వామ్ ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వామ్ వేసుకోవాలి.
ఒకేసారి కొంచెం ఎలా
2 మినిట్స్ వేగిన తర్వాత ఇందులో రైస్ని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఏయ్
ఇప్పుడు రైస్ని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి బాగా కలుపుకొని ఒక 2-3 మినిట్స్ ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా చేసుకునే వామ్ రైస్ అయితే రెడీ అయిపోయింది.
సైకిల్ వేయద్దా?
ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఆహా.
ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
వ్యాపారాలు 40 వస్తుందా?
ఇదైతే చాలా స్మెల్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
12.5
ఇంట్లో పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
ఏముంది?
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ చేయండి. బాయ్.